అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే కూడా పేటియం బ్యాచ్ కూడా తీసుకెళ్తాడేమో నాకు అర్థం కాల. తీసుకెళ్తాడని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ అలా ఎదుర్కొంటా వస్తా ఉంటది. ఒకడో ఇద్దరో మోకాళ్ళ మీద ఇలా నించుంటారు అనమాట. ఇలా దండం పెట్టేసి మా దేవుడు వచ్చావా అని చెప్పేసి ఒక పాట ఉంటది కదా, ఆ పాట ఒకటి బ్యాక్గ్రౌండ్ లో వేస్తారు. అది బాబు జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు, జగన్మోహన్ రెడ్డి దేవుడు, సాక్షాత్తు దైవ స్వరూపం అన్నమాట. ఆ ప్రభువే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రూపంలో పుట్టాడు, లేదంటే ఆ భగవంతుడు ఎలాగా జగన్మోహన్ రెడ్డి రూపంలో పుట్టేశాడు. ఆ రేంజ్ ఎలివేషన్లు ఉంటాయి, మామూలు ఎలివేషన్లు కాదు, నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ అన్నమాట. అంటే నేను ఇక్కడ ఎవరిని కించపరుస్తా చెప్తున్నా ఉదాహరణకి. అయితే ఇవాళ కూడా అంతే, లండన్ వెళ్ళాడు. లండన్ వెళ్ళినా కూడా సేమ్ స్క్రిప్ట్, స్క్రిప్ట్లో మార్పులు చేర్పులు ఏముండవు. ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్లో ఉన్నా అంతే స్క్రిప్ట్ ఉంటుంది, నువ్వు లండన్ వెళ్ళినా అదే స్క్రిప్ట్ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వస్తుంటే ఎదురుగుండా ఒకటి ఖచ్చితంగా మోకాళ్ళ పైన కూ కూర్చొని రెండు చేతులు జోడించి ఇలా నమస్కారం పెట్టాల్సిందే, అది ఖచ్చితం. అది అలా చేయకపోతే ఆయనకు నిద్ర పట్టదు. ఇవి ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. దేశం కాని దేశంలో, అది కూడా లండన్లో పట్టుమని ఇరవై మంది కూడా లేరు అక్కడ. ఎవడో దేకో లేడని చెప్పేసి అని మోకాళ్ళ మీద కూర్చొని మీరు దండం పెట్టండి, నేను వీడియో చేస్తాను, వైరల్ చేపిస్తారని చెప్పేసి అని చేపించేసుకున్నాడు అప్పుడే కదా. ఒకసారి చూడండి, చూపిస్తా. అదిగో ఖచ్చితంగా ఆర్టిస్టులు అయి ఉంటారు. నేను అభిమానులు ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి అని వాళ్ళని ఆ వాళ్ళని అవమానపరచను. ఎందుకంటే దేశం కానీ దేశంలో సెటిల్ అవ్వాలంటే మనకి ఏదో ఒక ఉద్యోగం ఉండాలి, మనలో ఏదో ఒక టాలెంట్ ఉండాలి, అంటే ప్రతి మనలో ఏదో ఒక ప్రతిభ ఉండాలి, ఒక టాలెంట్ ఉండాలి. ఖచ్చితంగా ఇతర దేశం వెళ్ళి సెటిల్ అయ్యాడంటే ఎంతో కొంత సంపాదించుకునే ఉంటాడు. పోనీ సరేలే, ఎంత సంపాదించుకున్నా సరే పుట్టిన వాతావరణం అలాంటిది, పెరిగిన వాతావరణం అలాంటిది, మనకు ఆ మాస ఉంటుందంటే జిందాబాజులు, జై కొట్టడాలు, జగనన్న సీఎం వీటి వరకు అయితే ఓకే. మరీ దిగజారిపోయి మోకాళ్ళ మీద కూర్చొని అక్కడికి వెళ్ళిన వాళ్ళు అయితే ఉండరులే కదా, కొంచెం కష్టం కదా. నేను అందుకే అంట, అలా ఓవర్ బిల్డప్ ఓవర్ యాక్షన్ చేస్తారు, ఊరికనే దొరికేస్తారు. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది, ఏంటి ఆ దేశం కానీ దేశం వెళ్ళినా కానీ ఇంకా ఏ బుద్ధిలా మోకాళ్ళ మీద పడిపోవడం బాబు. నేను ఇక్కడ అంతే, ఇక్కడ అదే స్క్రిప్ట్. లేదంటే అంటే నేను ఈ వీడియో చేయకపోదును. నేను ఎందుకు చేస్తున్నానంటే ఎన్నికలు ఇంకా ఒక రెండు మూడు నెలలు ఉన్నాయి, దగ్గరికి వచ్చింది అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లు మార్పులు చేర్పులు కనబడ్డాయి.
కొంతమంది కార్యకర్తలని జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఎదురుకుండా అవుతుంటే మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టినట్టు, మళ్ళీ కాన్వాయ్ దాటంగానే లెగిసి పరిగెడతా అన్న ఈ రేంజ్ ఎలివేషన్ మనం చూసాం కదా. అవి చూసి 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 వీళ్ళు కూడా నిజంగా అభిమానులు అయితే సారీ క్షమించాలి, లేదు కనుక ఆర్టిస్టులు అయితే కనుక చేసేది ఏం లేదు. నేను ఆర్టిస్టులనే అనుకున్నాను, నేనైతే నేను అభిమానులు అని చెప్పేసి అనుకున్నాను. అభిమానులు మరీ అంతలా ఏముంటుంది, అభిమానం అభిమానమే కానీ అభిమానం వేరే ఉంటుంది. ఇది అతి వినయం అనుకోవాలో దుర్త లక్షణం అనుకోవాలో, అతి వినయం దుర్త లక్షణం అంటారు కదా, ఇలాగ ఓవర్ బిల్డప్ అంటే ఇవన్నీ కూడా. పట్టుమని ఇరవై ఇరవై మంది లేరు అక్కడ. పొద్దు నుంచి సోషల్ మీడియాలో ఊదర కొట్టేస్తున్నారు. ఇంకేమైనా ఉందా? జగనన్న మాసు, జగనన్న జాతర, లండన్లో జగనన్నకి తిరిగిలేదు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోగానే జగన్మోహన్ రెడ్డి లండన్లో పార్టీ పెట్టేస్తాడు. ఇంకా లండన్కి ముఖ్యమంత్రి లేదంటే ఆ దేశానికి ప్రధానం ఏదో ఒకటి. ఇంకా జగన్ అన్న ఒక్కొక్కసారి నేను చూస్తా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ కర్మ చేసుకున్నారా, ఏం పాపం చేసుకున్నారా అనిపిస్తుంది. కేవలం సోషల్ మీడియా ఎలివేషన్లలో ఎలివేషన్ ద్వారాగా బతికేస్తున్నావు అన్న, అలాగే పేరు వస్తుంది నీకు. నీకు కానీ ఇంకా కొంతమంది ఉన్నారు పని వాళ్ళకి కానీ కేవలం సోషల్ మీడియా హైప్ అంతే, ఉత్తి సోషల్ మీడియా హైప్. చేసేది ఏమి లేకపోయినా సరే నువ్వు మెయింటైన్ చేసే సోషల్ మీడియా టీంలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారాగా నీకు హైప్ వచ్చేస్తుంది అన్న. నా నాకు తెలిసి ఐప్యాక్కే నెలకు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు. ఒకటి రెండు కలిసి కొన్ని వందలు. మీరు చూస్తా ఉండండి జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ వీడియోలు, సాంగ్స్ కానీ ఎక్కడికైనా వెళ్తే ఎలివేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ఆర్టిస్టులను తీసుకొస్తా ఉంటారు ఒకరినొకరు ఒకరిని. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు కొంతమందిని. ఇది ప్రత్యేక హోదా పేరుతో కొన్ని మీటింగ్లు పెట్టి యువత, ఏపీలో ఉన్న యువత అందరితో కూడా అక్కడక్కడ మీటింగ్లు పెట్టి కొంతమంది స్టూడెంట్ రూపంలో వాళ్ళని తీసుకొచ్చి కొంతమంది ఆర్టిస్టులను తీసుకొచ్చారు. వాళ్ళందరికీ ఒకటే స్క్రిప్ట్ ఉంటుంది. మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసాం మనం వాళ్ళకి. ఈసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రయోగాలు చేయాలి, ఆర్టిస్టులు తీసుకురావాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పరిపాలించాడు కాబట్టి నెక్స్ట్ లెవెల్ ఇంకొక ఇంకాస్త పెంచే అవకాశం అన్నమాట. అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుడురా, ఇది ఇక్కడ మోకాళ్ళ మీద మొక్కేస్తున్నారు, ఇతర దేశాల్లోనూ మోకాళ్ళ మొక్కేస్తున్నారు అంటే మన రాష్ట్రానికే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ ఉన్న ప్రజలు కూడా మేలు చేసాడేమో, ఆ రేంజ్ ఎలివేషన్లతో బతికేస్తున్నావు అన్న నువ్వు. నిజంగా ప్రజలను మాయ చేయాలంటే నేను మించిన లేడు. అలాగే వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, దేశం కానీ దేశం లేరు, ఒక హోదాలో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, ఇలాంటి చిల్లరేసాలు ఇలా చిల్లర చిల్లర వేస్తే చాలా చండాలంగా ఉంటుంది. ఒకసారిగా మాకే అనుమానం వచ్చింది, ఏమో ఈ పెయిడ్ ఆర్టిస్టులు ముందే ఇంకో ప్రత్యేక విమానంలో తీసుకెళ్ళిపోయారంటారు బాబు అక్కడికి, అక్కడ అంతే ఇక్కడ అంతే, ఇలా బుద్ధి బానించుకున్నారు కాదు. అంటే బానిసత్వం పనిచేయదు కదా అంటున్నా. నీకేమి నిప్పురా, వాళ్ళ నాయకుడు వాళ్ళ ఇష్టం, మోకాళ్ళ మీద పడితే తప్పు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి పొల్లు దన్నాలు పొల్లు దన్నాలు పెట్టమన్నాడు ఎవరికి నష్టం?
ఇప్పుడు ఎవరైతే మోకాళ్ళ మీద అక్కడ దొల్లేస్తున్నారో ఇతర దేశాల్లోని జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఎదురుగా మోకాళ్ళ మీద దండాలు పెట్టేసి ఎవరైతే పొరులు దండాలు పెట్టేస్తున్నారో, ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత శుభ్రంగా దొల్లేమన్నా రోడ్ల మీద ఎవరు కాదని, అంటే దేశం కాని దేశం కదా, దేశం కాని దేశం, ఆ దేశంలో చూసారనుకో వాళ్ళు వాళ్ళు చాలా చీప్గా ఆలోచిస్తారా. మీ ఎల్లటరా బాబు, ఆడుకున్న అర్హత ఏంటి, వీళ్ళకున్న అర్హత ఏంటి, ఆడొస్తే ఈడు మోకాళ్ళ మీద కూర్చోవడం ఏంటి, ఇలా ఈ ఈ దేశస్తులు ఎంత బానిసలుగా బతుకుతారని చెప్పి అనుకోరా? అంటే దేశం పరువు కూడా పోద్ది కదా మీ వల్ల. ఒకసారి ఆలోచించుకోవాలి మనం. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇలాంటి ప్రయోగాలు ఏం చేయ, మాకు ఊరికే దొరికేస్తా ఉంటావు, ఎందుకు వచ్చింది? నేను చెప్పే లాజిక్ ఏం అంత పెద్ద బాగా నచ్చలేదని చెప్పి నాకు కూడా తెలుసు, కానీ ఏం చేస్తాం. కాబట్టి ఈ పెయిడ్ ఆర్టిస్టులు ఈ మోకాళ్ళ మీద దండాలు పెట్టించుకోవడాలు ఇవన్నీ మానేసి శుభ్రంగా వెళ్ళేవు, శుభ్రంగా ఎంజాయ్ చెయ్యి. నాలుగు రోజులు ఉంటావో పది రోజులు ఉంటావో నాకు తెలిసి రావని చెప్పేసి వార్తలు వినపడతా ఉన్నాయి. నువ్వు మళ్ళీ వస్తావో రావో తెలియదు, వస్తే వచ్చినట్టు లేకపోతే లేనట్టు. రాకపోతే కనుక అక్కడ ఏమైనా మంచి ఏమైనా ఉంటే కనుక ఏ ఫోన్లో గీలో పంపిస్తా ఉండు. అంటే మన పేటిఎం ఆర్టిస్టులకి, నాకు కాదు, మన నాకెందుకు పంపిస్తావు. కానీ ఏం మాట్లాడినా ఎంత మాట్లాడినా నీ గురించి రోజులు గడిచిపోయినాయి, నా ఐదేళ్ళు గడిచిపోయినాయి నీ గురించి మాట్లాడి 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 ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. మాట్లాడి మాట్లాడి నాకు గొంతు నొప్పి వచ్చింది, నా పైన కేసులు వేయించుకున్నాను తప్పితే పావలా ఉపయోగం లేదు, నిజంగా పావలా ఉపయోగం లేదు. కాబట్టి నువ్వు మళ్ళీ అధికారంలోకి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ బాధితుడిని, నీ బాధితుని అంటే నిజంగా బాధితుడిని, నువ్వు నన్ను అంత ఇబ్బంది పెట్టేశావు, కేసులు పెట్టి అరెస్టులు చేపించి నానా రభసరభ చేసి నానా పెంట పెంట చేసి జగన్మోహన్ రెడ్డి అంటే యాక్ట్ ఇరక్త వచ్చేలా చేసేసావు. ఆ పేరింటేనే ఒక రకమైన ఎలర్జీ వచ్చేద్దన్న నిజంగా. ఒక ఒక్కోసారి అన్నం తినేటప్పుడు ఫోన్ రెండు స్విచ్ ఆఫ్ చేసుకుని ఫోన్ చేస్తా, లేదు ఒక్కోసారి మర్చిపోయి ఫోన్ రెండు ఆన్లో ఉండగా ఏదైనా చూస్తా ఉన్నప్పుడు ఫోన్ చేయనుకో, పొరపాటున ఏదైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా తిన్నట్టే, ఇంకా ఏమో విన్నాంటారా బాబు పేరు అన్నం కూడా ముద్దని చెప్పి వెళ్ళిపోవడమే, అంత ఎదురువి.